ఈరోజు నా బర్త్డే సందర్భంగా రక్తదానం ఏర్పాటు చేసినటువంటి రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకి అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ సందర్భంగా నాకు ఈ షాలు కానీ బొకేలు కానీ ఇవన్నీ ఏవి తీసుకొని రావద్దని చెప్పేసి నిన్న నుంచి చెప్పడం జరిగింది ప్రత్యేకంగా మీరు తీసుకొని రాదానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నా చేతన సహాయంగా మొక్కలు పెంచాలని చెప్పేసి లక్ష మొక్కలే టార్గెట్గా మొక్కలు పెంచ పెట్టడం జరుగుతూ ఉంది దీనిలో నా జన్మదినం సందర్భంగా ఈరోజు దాదాపు ఒక పదివేలు మొక్కలు నాటించాలని చెప్పేసి నాటించామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలకు రక్తదానం చేసే కార్యకర్తలు అందరికీ ప్రత్యేకంగా నా జన్మదిన సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ రోజు అనంతపురం అర్బన్ శాసన సభ్యులు గౌరవనీయులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి జన్మదినం పురస్కరించుకొని అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో యాభై డివిజన్లు నాలుగు పంచాయతీల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మహిళలు పెద్ద ఎత్తున ఎక్కడికెక్కడ వాళ్ళ డివిజన్లో వాళ్ళ పరిధిలో కేకులు కోసుకొని అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటూ మరి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఉదయాన్నే అల్పాహార ఎందు మరి మధ్యాహ్నం కూడా అదేవిధంగా అన్నదాన కార్య అన్నదాన సేవా కార్యక్రమాలు గవర్నమెంట్ ఆసుపత్రుల్లోనూ అనాథాశ్రమంలో ఉద్ధాశ్రమంలోను వివిధ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున ఎమ్మెల్యే గారికి ఘనంగా జన్మదిన వేడుకల్లో పాల్గొన్నటువంటి మా పార్టీ శ్రేణులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞత తెలియజేస్తూ నా పేరు డాక్టర్ భాను కిరణ్ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున నేను మాట్లాడుతున్నాను ఈ రోజు ముఖ్యంగా జన్మదినం జరుపుకుంటున్న మన ప్రియతమ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడము దానికి వారు రిక్వెస్ట్ చేయడము ఇందులో పాలు మాకు అవకాశం కల్పించడము చాలా సంతోషంగా అనిపిస్తోంది ఈ రోజు మేము ఏదైతే తెలుగుదేశం కార్యకర్తల నుంచి కావచ్చు మిగిలిన బ్లడ్ డొనేషన్ తీసుకుంటామో వాటినంతటి వాటినన్నిటినీ కూడా చక్కగా ఉపయోగించి మన మన జిల్లాలో ఉన్న తలసీమియా పిల్లలందరికీ కూడా దాదాపుగా నాలుగు వందల యాభై ఆరు మంది తలసీమియా పిల్లలు ఉన్నారు అందరికీ కూడా చక్కగా ఉపయోగి ఉపయోగించేలా మేము చర్యలు తీసుకుంటాము ఇంత పెద్ద ఎత్తున వీటిని సహకరించినందుకు ఇంకొకసారి దగ్గుపాటి ప్రసాద్ గారికి మేము ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేస్తూ మన ప్రజలకు దగ్గరగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలండి